హన్మకొండ న్యూ శాయంపేటలోని నందనార్ మాల కళ్యాణ పరిచయ వేదిక భవనాభివృద్ధి పనులకు స్థానిక వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు. అనంతరం తొలుత భవన స్థలానికి మరియు నిర్మాణానికి కృషి చేసి మరణించిన అంకేశ్వరరావు వెంకటమల్లుకు 2 నిమిషాలు అందరూ మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ మాల మహానాడు జాతి ఐక్యతకు జాతి ముద్దు బిడ్డలందరూ కృషి చేయాలన్నారు. ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్రంలో మాల సమాజం అన్ని కులాలతో పోటీపడే విధంగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమం స్థానిక కార్పొరేటర్ మామింట్ల రాజు, మాల కులస్తులు పెద్దలు ఎర్రగట్టు స్వామి, రిటైర్డ్ ఆచార్య బన్న ఐలయ్య, రిటైర్డ్ డిఎస్సి దామెర నరసయ్య, మాల మహానాడు జాతీయ ఉపాధ్యక్షుడు మన్నే బాబురావు నరసయ్యతో పాటు మాల కులస్తులు, సంఘ పెద్దలు పాల్గొన్నారు.
సీనియర్ సిటిజన్స్ కొట్టండి. మోహన్ రావు గారు రండి.
పరిచయ వేదిక దశ దిశ మారబోతుంది.
క్రాంతి అన్న, ఒకసారి ఉండండి మీరు. బాబాయ్, మీరు రండి. ఒక ఫోటో తీయండి.
అది చాలా భయంకరంగా ఉంది.
Thank you. అదే విధంగా ఈ సమావేశానికి స్థానిక కార్పొరేటర్ కూడా రావడం జరిగింది. అంతకు ముందు ఉన్నటువంటి కార్పొరేటర్ కూడా మాకున్నటువంటి జోరిక రమేష్, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ మంచాల స్వామి చరణ్ అన్న, మిగతా వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా ఈ భవన నిర్మాణంలో ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో వారి చేయూతని
గట్టిగా చప్పట్లతో వారిని అభినందించారు.
వరకు మనం ప్రోగ్రెస్ చేసుకోవచ్చు అనేది నా యొక్క అభిప్రాయము. మరి అది మీరు క్లారిటీ ఇస్తే దాన్ని బట్టి మనం ప్రొసీడ్ కావచ్చు. కాబట్టి దానికి కూడా ఇంకేదైనా అవసరం అనుకుంటే మన ద్వారా కొద్దిగా చందాలు వేసుకొని కూడా మనకు ముందుకు పోతే మనకు మాల సోదరులకు, బాంధవులకు, బంధువులకు అందరికీ కూడా ఒక వేదిక అనేది ఉంటుంది. అప్పుడు ఆ వేదిక లోపల మనం ప్రతి కార్యక్రమం చేసుకోవాలి. ఈ మధ్యలో మనం వర్గీకరణ దాని అంశము సబ్ క్లాసిఫికేషన్ గురించి చర్చలు జరుగుతున్న సందర్భం లోపల.
సభాధ్యక్షులు ఎర్రగట్టు స్వామి గారికి, ప్రొఫెసర్ బన్నయ్య గారికి, స్థానిక కార్పొరేటర్ సోదరుడు ఏం పేరు రాజు గారికి, నా సోదరుడు పెద్దల స్వామి చరణ్ గారికి, పరశురామ్ గారికి, నర్సయ్య గారికి, రాజు గారికి, వేదిక ముందున్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. జై భీములు. సోదరులారా, ఇప్పుడు చెప్పినట్టుగా స్వామి చరణ్ గారు, మన స్వామి అన్న గారు, ఎర్రగట్టు ప్రొఫెసర్ అన్న చెప్పినట్టుగా ఏదైతే అసెంబ్లీలో సాక్ష్యంగా జడ్జ్మెంట్ రాకముందే దానిపైన ప్రకటించడం జరిగింది ఒక్క చేస్తామని. సో దానిపైన నేను వెంటనే స్పందించి వివేకన్న గారు, నేను, మిగతా ఎమ్మెల్యేలను కూడా కలుపుకుంటే మిగతా ఎమ్మెల్యేలు కొంచెం భయపడుతున్నారు.
ముందుకు రావడానికి ఏంటంటే మళ్ళీ ఫ్యూచర్ ఉంటుందో ఉండదో, మళ్ళీ గెలుస్తామో లేదో అనే ఒక భావనతో వారు అభద్ర భావంలో ఉన్నారు. కానీ నేను ఏమాత్రం సంకోచకుండా నేను ముందుకు వెళ్ళి లేదు దీనిపైన మనం స్పందించాలి అన్న అని చెప్తే వివేకన్న టీకే, ఆయన హిందీ ఎక్కువ మాట్లాడతాడు వివేకన్న గారు, టీకే బైసబ్ చలో అని ఒక టీం ఫామ్ చేసినాం. ఆ టీం నడుస్తుంది ఇప్పుడు. నేను నా స్వయంగా 5 లక్షలు ఇచ్చిన హైకోర్టు కోసం. ఇవాళ బత్తుల రాంప్రసాద్ అని బహుశా బెంచ్ మీదకి వస్తుంది అనుకుంటా. సరే, అది ఆ అంశం దానిపైన చేస్తున్నాం. అలాగే ఇదే కాకుండా చాలా అన్న 1 lakh పంపించిన ఈరోజు, నిన్న మేపా నుండి అన్న మేపా నుండి 1 lakh పంపించినాం. ఆనంద్ గారు లేరు కదా, పోయిండు ఆనంద్ గారు పోయిండు. సో మేపా నుండి కూడా నిన్న ఇంకొక 1 lakh కావాలి సార్ అంటే మళ్ళీ పంపించినాం. ఎందుకంటే ఢిల్లీ పోతే అక్కడ ఖర్చులు తప్ప ఏముండే అక్కడ. సో పంపించాను. సో మేపా టీం కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అది అంశం పెడితే పక్కన పెడితే ఆల్రెడీ మహబూబ్ నగర్లో పెద్ద ఎత్తున ఉద్యోగస్తులే టీం రవీందర్ ఆధ్వర్యంలో నేను కోఆర్డినేట్గా ఉన్నా కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యోగులు స్వచ్ఛందంగా ఒక 2-3 వేల పైన వచ్చేసిండ్రు. అక్కడ వచ్చి వాళ్ళ గలం విప్పిండ్రు. ఇప్పుడు రేపు 22 కూడా మళ్ళీ మీటింగ్ ఉంది, అక్కడ మన టీం కూడా పోవాలి. ఇక్కడ నుండి 29, 22 అన్నాడు. సో 29 అనుకుంటాను. మన లేలే మహబూబ్ నగర్లో ఇప్పుడు మీటింగ్ ఉంది, నేను చెప్తాను ఎప్పుడు అది. సో మన దగ్గర నుండి కూడా ఒక 2 వెహికల్ పోవాలి, మీరు పార్టిసిపేట్ అయ్యి రావాలి ఎంప్లాయీస్ తరఫున. సో మీకు ఒకటే ఇక్కడ నేను చెప్పేది, నెక్స్ట్ వరంగల్లో గోదావరి కన్నా తర్వాత మన వరంగల్లో కూడా ఒక మీటింగ్ సభ పెట్టుకుందామన్నా నా సనకు కూడా చెప్పిన, దానికి ఏమైనా ఖర్చులు ఉంటే భోజనాలు గీజనాలు ఏమన్నా నేను చూసుకుంటా అని చెప్పినాను. సో అది ఆ పార్ట్. ఎందుకంటే మనం ఇప్పుడు కూడా మన అన్నింటిలో రాలేం. ఎందుకంటే స్వామి గొప్ప అని నేను, నేను గొప్ప అని నేను, నాకు నేను, లేకుంటే స్వామి శరణ గొప్పోడా నాకంటే అని, లేకుంటే ప్రొఫెసర్ బన్నాయల గారు గొప్పోడా నాకంటే అని, ఈ విధంగా అసమానతలు మనకు మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. అందుకనే అతను చెప్తూనే ఉన్నాడు, వాళ్ళ వల్లనే వాడు రాడు పిలుస్తాయని చెప్తున్నాడు. ఎవరు? సో మీరు అది కనీసం అది గమనించండి. అది గమనించైనా మీరు ముందుకు పోకుంటే కష్టమవుతుంది. మీరు ఇప్పుడు కూడా మేల్కోకుంటే, ఇప్పుడు నన్ను మిగతా డిస్టిక్లో నా కోసం ఎదురు చూస్తున్నారు, నాగరాజ్ సార్ వస్తున్నాడు అట అని. కానీ మన వరంగల్ దురదృష్టం ఏంటంటే మన ఇంటి కోడి పప్పుతో సమానం కదా, మనకి ఇక్కడ గుర్తింపు లేదు మనకు. సో అక్కడ మిగతా జిల్లాల్లో హైదరాబాద్లోనైతే అసలు నేను డ్యాన్స్ మీదకి రావాలి మాట్లాడాలి అని వారు వెయిట్ చేస్తున్నారు. నిన్న మొన్న అక్కడికి కూడా పోయినప్పుడు కూడా పెద్ద ఎత్తున నన్ను స్వాగతించిండ్రు. ఎందుకంటే ఈ టీంను ఫామ్ చేసిన కాబట్టి ఇన్ని రోజులు ఎవరు ముందుకు రాలే అనేది, అంతకుముందు స్వర్గీయ పివి రావు గారు ఒక లీడ్ తీసుకున్నాడు కాబట్టి అది ఆ చైతన్యం లేక మనం కొరవాడిపోయినామా, లేక ఎక్కడ మనం నర్సన ఎక్కడ లాస్ అయినామో తెలుస్తలేదు. దయచేసి అందరూ కూడా సమీకరించండి, బోధించండి, పోరాడదాం.
తప్పనిసరిగా ఇక్కడ నెక్స్ట్ గోదావరి తర్వాత మన మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. అందరి భేషజాలాలు, గొప్పతనాలు అన్ని పక్కకు పెట్టండి. అందరు ఒకటి రూఫ్ కింద రండి.